అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. నందీశ్వరుడు సకల గణాలకు అధ్యక్షుడు. తన ప్రేమతో మహాశివుణ్ణి మెప్పించినవాడు. ముఖ్యంగా మహాశివుని యొక్క వాహనం. మహాశివుడు ఎక్కడ ఉన్నా నందీశ్వరుడు అక్కడ తప్పకుండా ఉంటారు. అసలు నందీశ్వరుడు ఎవరు? నందీశ్వరుని జన్మరహస్యం ఏమిటి? గణాలన్నిటికీ అధ్యక్షునిగా ఎలా మారారు? నందీశ్వరుడికి సంబంధించిన అన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఈ కథ యొక్క వర్ణన శ్రీ శివపురాణంలో చెప్పబడింది. పూర్వం శిలాధుడు అనే ధర్మాత్ముడైన మహాముని ఉండేవారు. అతనికి సంతానం మాత్రం లేదు. అతని వయస్సు పెరుగుతున్న కొద్దీ తనకు సంతానం లేదు, తన తర్వాత తన వంశం నిలబడదు, తన తర్వాత వంశానికి వారసుడు లేరు అని చాలా బాధపడుతూ ఉండేవాడు. అప్పుడు శిలాధముడు తన పితరుల ఆజ్ఞ మేరకు తనకు మృత్యువే లేని వారిని పుత్రునిగా ప్రసాదించమని ఇంద్రుని కోసం తపస్సు చేస్తాడు. శిలాధుని తపస్సుకు మెచ్చి ఇంద్రుడు ప్రత్యక్షమవుతాడు. ఏం వరం కావాలో కోరుకో అంటారు. అప్పుడు శిలాధుడు, దేవా, నాకు అయోనిజుడు మృత్యువే లేని ఒక పుత్రుడిని ప్రసాదించండి అని కోరుకుంటాడు. అది విన్న ఇంద్రుడు, ఈ వరం ప్రసాదించడం నా వల్ల కాదు అని, మీరు వెంటనే ఆ మహాశివుడి కోసం తపస్సు చేయండి, ఆ మహాశివుడే మీకు ఈ వరం ఇవ్వగలడు అని చెప్పి ఇంద్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత శిలాధుడు ఇంద్రుడు చెప్పినట్టుగా శివుడి కోసం తపస్సు చేయటం మొదలు పెడతాడు. కొంతకాలం తర్వాత శిలాధుని తపస్సుకు మెచ్చి ఒకనాడు మహాశివుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు మహాశివుడు, ఓ మహాముని, నీ తపస్సుకు నేను మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకో, నీకు ఏ వరమైనా నేను ప్రసాదిస్తా అని శివుడు చెప్పాడు. అప్పుడు మునికళ్ళు తెరిచి, దేవాదిదేవ, నాకు సంతానం లేదు. అందువల్ల నా వంశం నాతోనే ఆగిపోకుండా నాకు మీ వంటి తేజస్సు ఉండి అయోనిజుడు అయిన మృత్యువే లేని ఒక పుత్రుడిని ప్రసాదించు అని మహాప్రభువును వేడుకున్నాడు. అప్పుడు ఆ మహాశివుడు చాలా సంతోషించి ఆ మహామునితో, ఈ జగత్తంతటికీ నేనే తండ్రిని, కానీ ఇప్పుడు నీవు నాకు తండ్రివి అవుతావు. నా అంశతో నీకు తేజ సంపన్నుడైన ఒక కుమారుడు పుడతాడు. వాడు నందీశ్వరుడు అనే పేరుతో పిలువబడతాడు అని చెప్పి మహాశివుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శివుడు వెళ్ళిపోయాక శిలాద మహాముని ఆశ్రమానికి వెళ్ళి అక్కడ జరిగిందంతా అక్కడి ఋషులకు వివరించి చెబుతాడు.
కొద్ది కాలం తర్వాత శిలాద మహాముని మహాశివుడిని తలుచుకొని ఒక యజ్ఞం ప్రారంభించాడు. ఆ యజ్ఞగుండంలో నుంచి ఒక బాలుడు ప్రత్యక్షమవుతాడు. ఆ బాలుని యొక్క తేజస్సు అగ్నివలే ప్రకాశిస్తూ ఉంటుంది. అది చూసి శిలాధుడు చాలా సంతోషిస్తాడు. ఆ మహాశివుణ్ణి తలుచుకొని ఆ బాలుణ్ణి తీసుకొని తన ఆశ్రమానికి వెళ్తాడు. ఆ తర్వాత జాతకర్మాది సకల కార్యములు సంపూర్ణం చేస్తారు. ఇది ఒక కథ అయితే మరో కథనం కూడా వాడుకలో ఉంది. అదేమిటో చూద్దామా? అసలు నందీశ్వరుణ్ణి జననం ఎలా జరిగింది అనేది శైవ పురాణంలో ఇలా రాయబడి ఉంది. అందులో రెండు వర్షన్స్, ఒకటి లింగ పురాణం అయితే మరొకటి శివపురాణం. ఇప్పుడు మనం లింగ పురాణం గురించి మాట్లాడుకుందాం. ఉత్తర భాగం 42, 43వ అధ్యాయంలో ఉంటుంది. ఒకరోజు శిలాదుడు అనే మహర్షి ఇంద్రుడితో మాట్లాడుతుంటే గర్భం నుండి పుట్టకుండా చావు అనేదే లేకుండా ఒక పుత్రుడు ఎలా సంభవిస్తాడు అని అడిగితే, సృష్టిలోని ప్రతి ప్రాణికి ఆది అంతమనేవి ఉంటాయి. నైమిత్తిక ప్రళయంలో బ్రహ్మ చేసిన సృష్టి అంతమవుతుంది. ప్రాకృతిక ప్రళయంలో ఆఖరికి ఆ కమలంలో పుట్టిన బ్రహ్మ కూడా అంతమవుతాడు. కాబట్టి నువ్వు అడిగింది సాధ్యం కాదు అని ఇంద్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే ఇంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత శిలాద మహాముని తీవ్ర తపస్సుతో శివుడిని ఆరాధించాడు. అతని అచంచలమైన తపస్సులో 1000 దివ్య సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ వ్యవధిలో అతని మీద చీమలు పుట్టలు కట్టినా, ఎన్నో పురుగులు రక్తాన్ని పీల్చి, కీటకాలు అతన్ని కుట్టినప్పటికీ ఎంతో స్థిరంగా ఉన్నాడు. ఆఖరికి తన ఎముకల మీది చర్మం మాత్రమే మిగిలి ఉంది. శిలాద మహర్షి ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు శివుడు గమనించాడు. ఆ మహాదేవుడి స్పర్శతో అతనికున్న నొప్పి, అలసట దూరమయ్యాయి. ఇక అతని తపస్సుకి ముక్తుడైన శివుడు తన భార్య పార్వతీ వెంట వచ్చే గణాలతో పాటు శిలాదముడు ముందు ప్రత్యక్షమై అతని తపస్సుని మెచ్చుకున్నాడు. ఆ తర్వాత వేద పాండిత్యం కలిగిన కుమారుణ్ణి వరంగా ఇవ్వాలన్న ఉద్దేశాన్ని బయటపెట్టాడు. దానికి సరే అన్నాడు శివుడు. దానికి శిలాధముడు ఆనందంతో పొంగిపోయి పార్వతీ పరమేశ్వరులను స్తుతించాడు. ఆ తర్వాత నాకు గర్భం నుండి పుట్టనివాడు, మరణానికి అతీతుడైన అద్వితీయమైన కొడుకు కావాలి అని అడిగాడు. దానికి శివుడు ఒప్పుకుంటూ, గతంలో బ్రహ్మదేవతలు ఋషులు అందరూ నా అవతారం కోసం తపస్సు చేస్తే నేను సంతోషంగా వాళ్ళ కోరికను అంగీకరించాను. ఇవాళ నేను అంతే సంతోషంగా నువ్వు కోరుకున్న విధంగా నా అంశాన్ని నీ పుత్రుడిగా ప్రసాదిస్తాను. అతన్ని అందరూ Nandi అని పిలుస్తారు. ఆ మాట చెప్పి శివుడు అతని భార్య, అతని వెంట వచ్చిన గణాలతో సహా అదృశ్యమయ్యాడు. ఇక శిలాద మహర్షి ఆనందంలో మునిగిపోయాడు. యజ్ఞ ఆచారాల్లో నైపుణ్యానికి ప్రసిద్ధి చెందిన శిలాదుడు ఒక గొప్ప యజ్ఞశాలకు వెళ్ళాడు. అక్కడ శివుడు ఆజ్ఞాపించినట్లు ఒక శిలాద కుమారుడు అగ్ని తేజస్సు నుండి జన్మించాడు. కుమారుడు జన్మించిన తర్వాత ఎన్నో అద్భుతమైన దివ్య సంఘటనలు జరిగాయి. పుష్కర ఆవర్తక అనే మేఘాలు వర్షాలతో కురిశాయి. కిన్నెరులు, సాధ్యులు, సిద్ధులు ఇటువంటి దివ్యజీవులు పాటలు పాడారు. సూర్యుడిలా తేజవంతుడై మూడు కళ్లతో నాలుగు చేతులతో కలిగి వాటిలో త్రిశూలం, గొడ్డలి, ఇనుపగద, పిడుగు ఇవి పట్టుకొని వజ్రం లాంటి కోరలతో ఉన్నాడు. ఉరిమి మేఘం లాంటి స్వరం, వజ్రం లాంటి చెవిపోగులతో భయంకరమైన రూపం కలిగి ఉన్నాడు. మనం సహజంగా చూసే Nandi రూపం అతనికి ఇంకా పొందలేదు. దానికి ఒక కారణం ఉంది. అది ఏంటో ఈ కథ పూర్తి అయ్యేసరికి మీకే తెలుస్తుంది. అయితే Nandi చూసిన వెంటనే బ్రహ్మదేవతలు, ఋషులు అందరూ స్తుతించారు. అప్సరసలు నాట్యం చేసి వాళ్ళ ఆనందాన్ని తెలిపారు. మహేశ్వరం మంత్రాలతో పాటు ఋగ్, సామ, యజుర్వేదాలు, సూత్రాలు చదివి దీవించారు. త్రిమూర్తులు మరియు 33 దేవతలు, వారి భార్యలు అందరూ చుట్టూరా ఉండి అతన్ని దీవించారు. శిలాదుడు సంతోషిస్తూ తనకి దక్కిన అదృష్టాన్ని స్తుతిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత అతని పుత్రుణ్ణి వెంటబెట్టుకుని తన కుటీరానికి వెళితే Nandi తన దివ్యరూపం నుండి ఒక సాధారణ మానవుని రూపంలోకి మారిపోయాడు. ఇది చూసిన శిలాదుడికి బాధ కలిగింది. కానీ అది పక్కన పెట్టేసి శిశువుకి అవసరమైన పవిత్ర కర్మలన్నీ ఒక్కొక్కటిగా నిర్వహించారు. శిలాదుడికి లోతైన జ్ఞానం ఉండటంతో Nandi కి ఋగ్, యజుర్, సామవేదాలతో పాటు వైద్యానికి సంబంధించిన ఆయుర్వేదం, విలువిద్యకి ధనుర్వేదం, సంగీతానికి గంధర్వస్వరం, వీటితో పాటు ఏనుగులు, మనుషులు వీటి లక్షణాలు తెలుసుకునే విభాగాలలో విస్తృతమైన విద్యను అందించాడు. ఇది లింగపురాణంలో చెప్పబడిన కథ.
ఇప్పుడు మళ్ళీ మనం శ్రీ శివపురాణానికి సంబంధించిన కథలోకి వెళితే, కాలం గడుస్తోంది. చూస్తూ ఉండగానే బాలుడికి 7 సంవత్సరాలు నిండిపోతాయి. అప్పటికే శిలాధుడు సకల వేదాలు శాస్త్రాలు అధ్యయనం చేయించాడు. బాలుడికి 7 సంవత్సరాలు పూర్తి అయినప్పుడు శిలాద మహాముని ఆశ్రమానికి మిత్రులు, వర్ణుడు అనే మునులు నందీశ్వరుణ్ణి చూడడానికి వస్తారు. వీరిద్దరూ కూడా మహాశివుని యొక్క ఆజ్ఞతోనే శిలాద మహాముని ఆశ్రమానికి వస్తారు. శిలాద మహాముని వారికి స్వాగతం పలికి సత్కరించి శిలాద మహాముని సత్కారాలను స్వీకరించిన వారు మహామునితో ఇలా అంటున్నారు: శిలాద, నీ కుమారుడు అయిన ఈ నందీశ్వరుడు గొప్ప విద్వాంసుడు, మహాజ్ఞాని. కానీ ఇతని యొక్క ఆయుష్ మాత్రం చాలా చిన్నది. మేము అన్నీ ఆలోచించి చెప్తున్నాము. నీ కుమారుడైన నందీశ్వరుడి వయసు ఇంకా 1 సంవత్సరం కంటే ఎక్కువ లేదు అని చెప్పి ఆ మహామునులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ మాటలు వింటూ శిలాధుడు నందీశ్వరుణ్ణి గుండెలకు హత్తుకొని బోరున ఏడుస్తాడు. అలా ఏడుస్తూ ఏడుస్తూ నేలపై పడిపోయాడు. అలా నేలపై పడిపోయిన శిలాధుణ్ణి చూసి నందీశ్వరుడు ఆ మహాశివుని యొక్క చరణ కమలాలను మనసులో స్మరించుకొని తన తండ్రి అయిన శిలాధుడిని ఇలా అడుగుతున్నాడు: తండ్రి, మీ శరీరం ఎందుకు వణుకుతోంది? మీరు ఎందుకు ఏడుస్తున్నారు? మీ దుఃఖానికి గల కారణం ఏమిటి? మీకు ఈ బాధ ఎక్కడి నుంచి వచ్చింది? నాకు వివరంగా చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు శిలాధుడు, నాయనా నందీశ్వర, నీవు అల్ప ఆయుష్కుడివంట. ఆ మాట నాకు మిక్కిలి దుఃఖాన్ని కలిగిస్తుంది అన్నాడు. ఇప్పుడు నేను ఎవరిని శరణు వేడుకోవాలి అని చెప్తూ శిలాధుడు బాధపడుతున్నాడు. అప్పుడు నందీశ్వరుడు, తండ్రి, మీరు బాధపడకండి. దేవతలు, దానవులు, యముడు, కాలం, ఇతరులు ప్రాణములున్నా చంపాలని చూసినా ఈ బాల్యకాలమున నాకు మృత్యు కలగదు. నేను నిజమే చెబుతున్నా, మీరు దుఃఖించకండి అని చెప్తాడు. అప్పుడు శిలాధుడు, కుమారా, నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? చెప్పడానికి గల కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు నందీశ్వరుడు, తండ్రి, నేను ఏ తపస్సు చేసినా ఈ మృత్యువును తొలగించలేను. నాకున్న విద్య చేత కూడా ఈ మృత్యువును తొలగించలేను. కానీ ఆ మహాశివుణ్ణి స్మరించడం వల్ల నేను ఈ మృత్యువును జయిస్తాను. ఇంతకంటే వేరే ఉపాయం ఏమీ లేదు అని చెప్పి తన తండ్రి పాదాలకు నమస్కరించి అక్కడి నుంచి మహాశివుని ధ్యానించడానికి అడవికి వెళ్ళిపోయాడు.
అలా అడవికి వెళ్ళి ఒక నది ఒడ్డున కూర్చొని మహాశివుడి కోసం తపస్సు చేస్తూ ఉన్నాడు.
ఆ తపస్సు చేస్తూ ఉండగా కొంతకాలానికి నందీశ్వరుడి తపస్సుకు మెచ్చి ఆ మహాశివుడు నందీశ్వరుడి ముందు ప్రత్యక్షమవుతాడు. మహాశివుడు నందీశ్వరునితో, నీ తపస్సుతో నేను మెచ్చాను, నాకు చాలా సంతోషంగా ఉంది. చెప్పు, నీకు ఏం వరం కావాలో, నీవు ఏ వరం అడిగినా నేను తప్పకుండా ప్రసాదిస్తాను అని అంటాడు. అప్పుడు నందీశ్వరుడు కళ్ళు తెరిచి మహాశివుణ్ణి చూసి వెంటనే శివుడి పాదాలపై పడి ఏడుస్తూ జరిగినదంతా మహాశివునికి చెబుతాడు. అప్పుడు ఆ మహాశివుడు పాదాలపై ఉన్న నందీశ్వరుణ్ణి పైకి లేపి ఇలా అంటున్నాడు. Nandi, నీవు ఏమీ బాధపడకు. మీ ఆశ్రమానికి వచ్చిన ఆ ఇద్దరు మునులను నేనే పంపాను. అయినా నీకు మృత్యుభయం ఎక్కడిది? నీవు నాతో సమానం, నీవు దుఃఖరహితుడవు అని చెప్పాడు. మహాశివుడు ఇలా పలుకుతూ మహాశివుడు తన శిరస్సునందు ఉన్న పూలమాల తీసి నందీశ్వరుని మెడలో వేశారు. ఆ తర్వాత మహాశివుడు తన జటాజూటం నుంచి నీళ్లు తీసి నందీశ్వరునిపై చల్లి, నీవు నదివి కావాలి అని అంటాడు. అప్పుడు ఆ దివ్యమైన జలం నందీశ్వరుణ్ణి తాకి కిందికి పడుతూ స్వచ్ఛమైన పవిత్రమైన 5 నదులుగా మారి ప్రవహిస్తూ ఉంది. ఆ నదుల పేర్లే జటోదర, త్రిశ్రోత, దృషద్వని, స్వర్ణోదక, జంబూ నది. ఇలా 5 నదులుగా మారి ప్రవహిస్తున్నాయి. అది నందీశ్వరుని యొక్క గొప్పతనం. ఆ తర్వాత మహాశివుడు అక్కడే ఉన్న ఉమాదేవితో ఇలా అంటున్నారు. నేను ఈ నందీశ్వరుణ్ణి అభిషేకించి ఘనాధ్యక్షుణ్ణి చేయాలనుకుంటున్నాను. ఈ విషయంపై నీ అభిప్రాయం తెలుపుము అని చెప్పారు. అప్పుడు ఉమాదేవి చాలా సంతోషించి, మీరు నందీశ్వరునికి ఘనాధ్యక్షుని పదవిని ప్రసాదించవచ్చు. పరమేశ్వర, ఈ నందీశ్వరుడు నాకు పుత్రునితో సమానం అని పలుకుతుంది. అప్పుడు మహాశివుడు అన్ని గణాతులను అక్కడికి పిలిపించి వారితో ఇలా అంటున్నారు. గణనాయకులారా, మీరందరూ నా యొక్క ఆజ్ఞను పాటించండి. నా ఈ ప్రియపుత్రుడైన నందీశ్వరుడు ఇప్పటి నుంచి సకల గణనాయకుడు, అధ్యక్షుడు. అందువల్ల మీరందరూ కలిసి గణాధిపతిగా ప్రేమతో అభిషేకించండి. నేటి నుంచి నందీశ్వరుడు మీ అందరికీ ప్రభువు. ఇవి విని అన్ని గణాలు శంకరుడి మాటలకు ఆమోదించాయి. అంతేకాక నందీశ్వరుణ్ణి మరుత్తుల కుమార్తె సుయాసాతో నందీశ్వరునికి శివపార్వతులు దగ్గరుండి వివాహం కూడా చేస్తారు. ఆ సమయంలో నందీశ్వరునికి చాలా దివ్యమైన వస్త్రాలను కూడా అందచేస్తారు.
వివాహం తర్వాత భార్యతో కలిసి నందీశ్వరుడు మహాశివుణ్ణి, గౌరీదేవిని, బ్రహ్మకు, శ్రీహరికి నమస్కరించి వారి నుండి ఆశీర్వాదాలు పొందుతాడు. అప్పుడు మహాశివుడు, పుత్రా, నీవు నాకు ప్రియమైన వాడివి, నాతో సమానమైన వాడివి. నేను ఉన్న ప్రతి చోట నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్న ప్రతి చోట నేను ఉంటాను, నువ్వు అజేయుడవు అని పలుకుతారు. అప్పుడు నందీశ్వరుడు, దేవాదిదేవా, నీ అనుగ్రహం వర్ణనాతీతం. నా తండ్రి తపస్సు చేసి అడిగినాడని నీతో సమానమైన రూపాన్ని నాకు ఇచ్చావు. కానీ నాకు ఈ రూపం వద్దు. మీరు అనుగ్రహించినవన్నీ స్వీకరిస్తాను, కానీ మీలాగా నా మొహం కూడా ఉంటే నేను నీవని పొరపాటు పడతారు. అందువల్ల నాకు ఈ మొహం వద్దు అని అంటారు నందీశ్వరుడు. అప్పుడు ఆ మహాశివుడు మిక్కులి సంతోషించి నందీశ్వరునికి వృషభముఖాన్ని అందించి సంతోషంతో తనని ఎప్పుడూ తన వెంటే ఉండేలా నందీశ్వరుణ్ణి తన వాహనంగా మార్చుకున్నారు. అలా నందీశ్వరుడు మహాశివునికి వాహనంగా మారి మహాశివుని సేవలో తరిస్తూ ఉన్నారు. ఇది నందీశ్వరుని యొక్క దివ్య చరిత్ర. రేపు మరొక కొత్త కథనంతో మీ ముందుకు వస్తాను. సెలవా మరి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe my channel. Thank you.